నా దగ్గర నేను వచ్చే గంట సేపు వాళ్ళను కూర్చుండబెట్టుర్రి, నేను వస్తున్నా అనే అవసరం లేకుండా కళ్యాణ లక్ష్మి చెక్కు అనేది ప్రతి ఇంటి ఇంటికి ఉదయం పూటనే పొద్దున మబ్బుల పొద్దు ఎట్లా పొడుస్తుందో అట్లా మా రసమైన పొద్దు పొడిచిన తీరుగానే ఉదయం బయలుదేరి ఏ గ్రామంలో చెక్కు ఉన్నదో ఆ గ్రామంలో ఒక రూట్ మ్యాప్ అంటూ పెట్టుకొని ఆ ఇంటింటికి పోయి వాళ్ళకు చెక్కు పెట్టి చీర ఇచ్చిన దాఖలాలు నూటికి నూరు శాతం మేము అట్లా చేసినాం. ప్లస్ మన రైతు బంధు విషయంలో రైతు బంధు విషయంలో ప్రతి రైతుకు ఇప్పుడున్న ఇప్పుడు వచ్చేది దాదాపు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆరో నెలల మనకు IT ఉంటుంది అంటాం, మన తెలంగాణ భాషలో ఏమంటామంటే IT ఉంటుంది అంటాం. IT ఊనే టైంలో భూములు దున్నుకోక ముందుకే భూములు దున్నుకునే సమయంలో రైతుల అకౌంట్లలో టింగు టింగుమని టక టకీమని అని ఈయన చెప్పిండు, టకీ టకీమని రాత్రి పన్నెండు గంటలకు టక్కి టక్కీమంటే అని. కానీ మా కేసీఆర్ గారు అట్లా చెప్పలేదు. ప్రతి రైతు అకౌంట్లో రైతు బంధు యాసంగి స్టార్ట్ అవుతుంది అంటేనే రైతు బంధు వేసిండు, పునాస స్టార్ట్ అవుతుంది అంటేనే రైతు బంద్ వేసిండు, ఇప్పుడు IT ఉంటుంది అంటేనే రైతు బంద్ వేసి రైతుల కళ్ళల్లో ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన ఈ పదిహేను నెలలు పదహారు నెలల కాలంలో ఒకసారి మొట్టమొదలు కొంచెం వేసి అయినట్టు వేసిర్రు, ఒకసారి మొత్తం ఎగబెట్టిర్రు. మొన్నటిసారి రెండు ఎకరాలలో కూడా పూర్తిగా వాట దాఖలాలు లేవు. ఇప్పుడు రైతులు ఏమంటారు అంటే మేము సొంతంగా వస్తాం, సరే ఇప్పుడు మేమేదో రైతు బంధు పదిహేను వేలు ఇస్తామంటే మోసపోయినాం, రెండు లక్షల రుణమాఫీ చేద్దామంటే మోసపోయినాం మేము అప్పుడు, కానీ కేసీఆర్ గారిని మేము పోగొట్టుకున్నాం. ఇప్పుడైనా మేము మా కళ్ళు తెరుచుకున్నాం కాబట్టి మేము కంపల్సరీ మేము మా మేము స్వయంగానైనా మేము కేసీఆర్ గారి మాట వినడానికి మా మద్దతు తెలపడానికి వస్తామని చెప్పేసి రైతు బంధు విషయంలో కావచ్చు, కళ్యాణ లక్ష్మి విషయం, తులం బంగారం తులం బంగారం అంటే తులం బంగారానికి ఆశపడిపోతే ఏదో అయినా చందంగా ఇప్పుడు కళ్యాణ లక్ష్మికి కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతు బీమా రైతు బీమా ఇప్పుడు పదిహేను నెలల ఉంది, ఏ ఒక్కరికన్నా ఇచ్చిన దాఖలాలు లేవు.
ఏం చెప్తారు ఫైనల్గా ఈ సభకు సంబంధించి?
కంపల్సరీ మేము కేసీఆర్ గారికి మా పల్లెటూర్ల నుంచి కావచ్చు, మన మా జనాల పక్షాన కంపల్సరీ కేసీఆర్ గారికి మద్దతు ఇచ్చి మేము వచ్చే రానున్న ఎలక్షన్లలో కంపల్సరీ తెలంగాణ ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ ఏర్పాటు చేసే విధంగా, బీఆర్ఎస్ ఏర్పాటు చేసే విధంగా తెలంగాణ ప్రజల మొత్తం మద్దతు కూడా కట్టుకొని మేము కార్యకర్తలుగా మా వంతు కృషి చేసి మేము కంపల్సరీ పెద్ద సార్ను సీఎంగా చూడాలనేదే మా ఆకాంక్ష. దాదాపు తెలంగాణ ప్రజలంతా మా ముఖ్యంగా మా సిద్దిపేట జిల్లా కావచ్చు, తెలంగాణ మొత్తంలో కూడా మేము కేసీఆర్ గారిని ఓడించుకొని కేసీఆర్ గారిని మేము ఏదో మార్పు మార్పు అంటే మాకు నిన్నడూ లేని విధంగా మాకు గత దాదాపు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై పది పదిహేను ఏళ్ళ క్రితం ఉన్న కరువు ఇప్పుడు మా బెజ్జంకి మండలంలో కనీసం నీళ్ళ వసతి లేని తాగునీళ్ళకు కూడా మేము బిందెలు పట్టుకొని నిన్న మీరు చూసిండ్రు దాదాపు ఒక పది పదిహేను రోజుల క్రింద మా కోయడ మండలంలో కూడా బిందె బిందెలు పట్టుకొని రోడ్డు కడ్డం నిల్చున్న పరిస్థితి ఉంది. మాకు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పెన్షన్ల విషయంలో కావచ్చు, ఎందులోనైనా మేము రైతు బంధు విషయంలో కావచ్చు, మేము కేసీఆర్ అనే పెద్ద దిక్కును పోగొట్టుకొని బాగా చాలా తప్పు చేశాం. మేము మార్పు మార్పు అనుకొని ఏదో మార్పు అంటే మేము ఉన్నది మేము అన్నట్టు మన వెనకడ సామెత చెప్తుండే, ఆ అడ్డేటట్లకి ఏదో పోతేనట బుడ్డేటట్లు మన దుడ్డె బుక్కిపోయిందన్న శాస్త్రానికి అయింది మా పరిస్థితి అని తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతుర్రు. ఇప్పటికైనా మేము కేసీఆర్కు మద్దతు మేము తెలపాలి అని చెప్పి మా పల్లెటూరు గ్రామాల నుంచి ఎడ్ల బండ్లు, అలాగే పాదయాత్రన, ట్రాక్టర్ల ర్యాలీ, చాలా రకరకాలుగా నైనా మేము వాళ్ళకు మేము ఎవ్వరు నాయకులు సపోర్ట్ చేయకుండా వాళ్ళకు ఖర్చులు ఇవ్వకుండా మా మా బెజ్జంకి మండలం నుంచి మహిళా మనలైతే వాళ్ళకు వాళ్ళు కైకిలు పోయి మేము కేసీఆర్ సభకు పోవాలని చెప్పేసి దాదాపుగా ఒక ఐదారు రోజులు కూలి పనికి వెళ్ళిన సంఘటనలు కూడా మేము తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసిర్రు. అట్లా అన్ వందకు వంద శాతం ఉన్న జనాలు కంపల్సరీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఏదో చేస్తా అని చెప్పి మమ్మల్ని మోసం చేసింది అనే ఉద్దేశం కొద్దీ మేము కంపల్సరీ కేసీఆర్ గారికి తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర సమితికి మేము మా అండగా ఉంటామని చెప్పేసి ప్రజలు చాలా పెద్ద ఎత్తున ఉవ్విళ్ళూరుకుంటూ దాదాపుగా ఇప్పుడు సిద్దిపేట నుంచి బెజ్జంకి మండలం, సిద్దిపేట జిల్లా నుంచి పాదయాత్ర దాదాపుగా హుస్నాబాద్ మండలం చేరుకుంది. ఈరోజు రేపు సాయంత్రం వరకు కూడా ఇక్కడ చేరుకునే పరిస్థితి ఉంది. మా దగ్గరికి వెళ్ళి కూడా ట్రాక్టర్ ర్యాలీలు వస్తున్నాయి. రేపు ఉదయమే ట్రాక్టర్ ర్యాలీలు స్టార్ట్ అయితే ఎడ్ల బండ్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇంత పెద్ద ఎత్తున ఈ సభా ప్రాంగణాన్ని మేము కూడా ఒకసారి చూసిపోవాలని చెప్పేసి మా బెజ్జంకి పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, మా సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ లింగా లక్ష్మణ్ నిర్మల కావచ్చు, లేకపోతే మా సీనియర్ నాయకులు రాష్ట్ర నాయకులు గుప్తా సీనియర్ ఆధ్వర్యంలో మేము కూడా ఒకసారి ముందుగా, ఎందుకంటే మా పాదయాత్ర కత్తుర్రు, మాకు ఎడ్ల బండ్లు వస్తున్నాయి, మేము కూడా వాళ్ళకి అవకాశాలు కొంచెమన్నా మేము ఎట్లుంటుంది అనే ఆలోచన కొద్దీ మేము అందరం ఒకసారి ముందుగానే ఈ స్టేజ్ని ఇంత అద్భుతంగా ఉన్నది అని చూసిపోవడానికని మేము ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఎట్లుంటుంది మరి కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడితే?
కేసీఆర్ గారు బయటికి రావాలనేది తెలంగాణ ప్రజల ఆకాంక్ష మొట్టమొదటిగా. వాస్తవంగా ఏంటంటే సార్ ఎందుకున్నాడు ఎందుకున్నాడు అంటే సార్ వాళ్ళకి టైం ఇచ్చిండు. ఏది వాళ్ళు నిల్వలేని చేయలేని హామీలన్నీ ఇచ్చారు కదా, సరే చూద్దాం మనం ఇప్పటిస్తుంది తొందరపాటు ఎందుకు అని సార్ పెద్ద సార్ ఆయన మనసులుండి ఆయన ఉన్నాడు. కానీ తెలంగాణ ప్రజలు మొత్తం ఆయన రాక కోసం ఆయన మాట ఏం చెప్తాడు అనే ఆలోచన మీదనే ప్రజలు మొత్తం ఎదురు చూస్తుర్రు. ముసలి ముసలోళ్ళు కూడా మేము అత్తం బిడ్డ మమ్మల్ని తీసుకుపోర్రి, మాకు మీరు ఏం పెట్టకున్నా మంచిదే, మీరు ఏం కైకిలియకున్నా మంచిదే, కా మమ్మల్ని కొంచెం గమ్యం చేర్చే విధంగా నేను, ఎందుకంటే మాకు శాతగాని పానం కాబట్టి మీరు వచ్చే బస్సులో మాకు కొంచెం తోడుంటే మేము కంపల్సరీ వస్తామని మేము కేసీఆర్ గారిని చూడాలి. మేము ఏదో తప్పు చేసినాం, మేము నాలుగు వేలు ఐదు వేలు అని అంటే మేము ఏదో మేము తినే అన్నంలో మేము అన్నం పోసుకున్నట్టు అయిపోయింది అనే చందంగా పల్లెటూళ్ళ జనాలు చాలా బాధపడుతుర్రు. పాపం ముసలోళ్ళు అయితే వాళ్ళు ఏడవని రోజు లేదు. కేసీఆర్ గారిని పోగొట్టుకున్న ఒక్క రెండు నెలల నుంచే రెండు నెలల నుంచే కేసీఆర్ గారిని పోగొట్టుకున్నామని చాలా దురదృష్టంగా మేము భావిస్తున్నాం అని చెప్పి ముసలోళ్ళు చాలా అసలు ఏడవని రోజు లేదు.
ఏం తెలుసుకురు అనుకోవచ్చారని ఈ సంవత్సరంన్నర లోపల కేసీఆర్ గారిని ఆ, వదులుకోవడం విషయంలో ఏం తెలిసింది జనాలకు?
జనాలకు ఏం తెలిసిందంటే ముఖ్యంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా మానకొండ నియోజకవర్గంలో మా గౌరవ ఎమ్మెల్యే గారు మా రసమయి బాలకిషన్ గారు ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు అప్లై చేసుకుంటే ఎన్పి పైసా ఎవరికి ఖర్చు కాకుండా మా కార్యకర్తల దగ్గరికి వర్రి మీరు అప్లై చేయర్రి, వాళ్ళ ఇంటికి నేను వచ్చి ఇచ్చేస్తా, వాళ్ళ ఇంటికి వాళ్ళు కూడా నా దగ్గరికి రావాల్సిన పని లేదు.
ముసలోళ్ళు ఇక్కడ అందరూ ఈ సభ చూడాలి, ఈ సభ కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ ఏం మాట్లాడుతాడో వినాలని జనాలు చాలా సంతోషంగా ఉన్నారన్న. మా దగ్గరనైతే ఇప్పుడు మేము బస్సులు మాట్లాడడం, బస్సులు సరిపోతలేవు, ఆటోలు సరిపోతలేవు, బైకుల మీద వచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. మాది బెజ్జంకి మండలం అన్న. తప్పకుండా ఈ సభ బ్రహ్మాండమైన సక్సెస్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
ఎట్లా ఉంటుంది అంటే కేసీఆర్ చ- బయటకు వస్తున్నాడు, మాట్లాడుతా.
కేసీఆర్ బయటకు వస్తున్నంటే కేసీఆర్ కూడా చూసిండు, ఆరు పదహారు నెలలు చూసిండు, ఈ కాంగ్రెస్ సర్కారు ఏం చేస్తుంది ఏం చూస్తుంది చూద్దామన్న ఆలోచన కొద్ది చూసిండు.
ఉమ్. ఉమ్.
కానీ ఏం చేసేది లేదు.
ఉమ్.
పాపం నమ్మి మోసపోయినామని జనాలు చాలా బాధపడుతుర్రు.
ఉమ్.
కాంగ్రెస్ వాళ్ళే ఈ సభకు వచ్చడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్. ఎట్లా చూడొచ్చు అన్న ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పాలన?
వన్ అండ్ హాఫ్ అట్టర్ ఫెయిల్ అయినట్టే. ఏడ ఏడ సక్సెస్ అని చెప్పు. మేము ఇప్పుడు ఎక్కడ పెళ్ళిళ్ళ కాడ పోయి సంబంధాలు మాట్లాడితే అప్పుడు కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు, మేము బండి ఇట్లా పెడతాం అంటే నమ్మిర్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి లక్ష రూపాయలు ఇస్తారు, తులం బాగానే పెడతా, ఆ ముచ్చట ఒకరు బంద్ చేయరు బంద్ చేయరు అనే ముచ్చట కాడికి వస్తుంది. ఇప్పుడు జనాలు మాత్రం చాలా వ్యతిరేకత ఉన్నారు కాంగ్రెస్ మీద, బీఆర్ఎస్ మీద మంచి పాజిటివ్ వాతావరణం ఉంది. తప్పకుండా ఈ సభ బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Thank you. Sabha
KCR బా సభ బాగానే ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే కేసీఆర్ పదహారు నెలల నుంచి ప్రజలతో ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రాలేదనేది అపోహ ఉన్నది. కానీ అన్నీ పరిశీలించుకుంటూ ఉన్నాడు, ఏం జరుగుతుందనే రాష్ట్రంలో ఏం జరుగుతుందనే దాని మీద ఉన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చి కా మా కార్యకర్తలకు మనోధైర్యం ఇచ్చడానికి ఏ విధంగా ప్రభుత్వాన్ని వ్యతిరేక ఇప్పుడు ఒక ఫోర్ ట్వంటీ హామీలు ఏవి కూడా అమలు చేయలే కాబట్టి, ఒక గ్యారంటీ కూడా అమలు చేయలే కాబట్టి వీటి మీద ప్రభుత్వంని ఎట్లా అటాక్ చేయాలి అనేది ఈ దిశానిర్దేశం చేస్తూ ఉంటుందనే నమ్మకం ఉన్నది.
ఇక్కడ పెడుతున్నారట కదా. ఉమ్. ఎట్లా చూడొచ్చు మరి కేసీఆర్ మాట్లాడుతూ ఉంటాడు కదా సాయంత్రం,
అదే మాట్లాడుతూ ఉంటే అదే మన కార్యకర్తల మనోభావాలను మనోధైర్యం ఇచ్చడానికే మాట్లాడతాడు.
ప్రజలు వస్తా వస్తారు కదా స్వచ్ఛందంగా, వా- ఏమంటారు ప్రజలు?
స్వచ్ఛందంగా వస్తాడు. మా ప్రజలు ఎందుకు పోగొట్టుకున్నాం కేసీఆర్ అనే బాధతోనే ఉన్నారు.
ఉమ్.
ముఖ్యంగా రైతులు మాత్రం బాగా ఆవేదనతోనే ఉన్నారు.
ఎందుకు?
రైతు బంధు రాలేదు, నీళ్లు మూడు పంటలు వచ్చేటువంటి కాళేశ్వరం నీళ్ళ ద్వారా వచ్చేటువంటి నీళ్లు బంద్ చేశారు సాగుతోని.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా రైతు అందుకే వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్.
ఒక రైతు బంధు అనేది వేసిండు, ఏది వేసిండు, అక్కడ బంద్ చేసి వేసిండు.
ఉమ్.
ఒకసారి అది ఎంపీ ఎలక్షన్ ఉన్నదన్న సాకుతోనే వేసిండు.
ఉమ్.
రుణమాఫీ చేసిండు, రుణమాఫీ పూర్తి చేయలే, పూర్తి శాతం చేయలేదు.
ఉమ్. ఉమ్.
మన కేసీఆర్ వేసినటువంటి లక్ష రూపాయల వాళ్ళకే మళ్ళీ తిరిగి వచ్చినాయి, కానీ కొత్తగా రెండు లక్షల దాకా చేస్తా ఉన్నారు, అటువంటి వాటి ఏవి రాలేదు.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా రైతులు బాగా వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్.
కేసీఆర్ అయితేనే బాగుండని కోరుకుంటారు.